Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరున్నా సరే, ప్రస్తుతం పేరు బలం ఎంత ఉంది, ఏ విధంగా ఉంది అనుకునేటువంటి వాళ్ళు ఎవరున్నా సరే, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఇది. థర్టీ ఎయిట్ ఇయర్స్గా ఒక్క న్యూమరాలజీనే దేశంలో చూసుకున్నా, ఇంటర్నేషనల్గా చూసుకున్నా కూడా డాక్టర్ kiran nehru గారి ఫ్యామిలీ ఈ రోజు వరకు నేమ్ కరెక్షన్స్ ఇస్తూనే ఉంది. అండ్ చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ బయటికి రావడం కూడా జరిగింది. మీ పవర్ కూడా, అంటే మీ పేరులో ఉన్న పవర్ కూడా మీరు తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, స్క్రీన్ మీద డాక్టర్ kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే డెఫినెట్గా అప్రోచ్ అవ్వండి. So coming to subject. Hello sir.
Hello నాన్న.
జనరల్గా ఎయిట్ అంటే ఆ నెంబర్ని ఇన్ఫినిటీతో పోలుస్తాము, లీడర్షిప్తో పోలుస్తాము. అలాంటి నెంబర్ కొంతమంది ఏంటంటే నెగిటివ్ ఫీల్ అవుతూ ఉంటారు కొంతమంది.
చాలా చాలా.
సో పెళ్ళిళ్ళ సీజన్ అండి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో పెళ్లి చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఉన్నా సరే, లేదనంటే దీనికి సంబంధించిందే రెగ్యులర్గానే మనం మాట్లాడుకున్నటువంటి ఏది ప్లస్ ఏది మైనస్, ఏ డేట్ పర్టికులర్గా ఈ సిరీస్లో పుట్టినటువంటి వాళ్ళకి ఏ డేట్లో చేసుకోకూడదు, ఏ డేట్లో ఏ నెంబర్లో ఉన్నటువంటి వాళ్ళకి మైనస్ అవుతుంది అంటారు?
ఫస్ట్ ఎయిట్ గురించి రెండు మాటలు, ఎందుకంటే చాలా మందికి ఇప్పుడు కూడా అపోహ ఉంది నాన్న, సార్ మా అబ్బాయి ఎయిట్లో పుట్టాడు సార్, శనిలో పుట్టాడు సార్. చాలా తప్పమ్మా. ఎయిట్ అంటే సంపూర్ణం ప్లస్ సంపూర్ణం. It's a number of plenty of money. Money is coming, more and more money is coming. Allu Arjun గారు ఎయిట్న పుట్టారు, ఆయన ఏం శనిలో ఉన్నారా? రాజశేఖర రెడ్డి గారు బతికినంత వరకు సింహమే, చనిపోయినా మన గుండెల్లో ఉన్నారు మహానాయకుడు. రేవంత్ రెడ్డి గారు ఎయిట్. సో ఎయిట్ అనేది ఒక పట్టుదల, క్రమశిక్షణ, నిజాయితీ, ఏదన్నా సాధించే కెపాసిటీ ఎయిట్కు ఉంది. మీ పిల్లోడు ఎయిట్లో పుడితే మీరు దిగులు పడకండి, మంచి పేరు ఇస్తే చాలు దూసుకుపోతారు. సో ఈ ఎయిట్ సిరీస్లో పుట్టిన వాళ్ళకి like eight seventeen twenty six వాళ్ళకి టూ అన్లక్కీ సిరీస్ ఉన్నాయి. సో ఎయిట్ అంటే శని భగవానుడు, ఈయనకి సూర్య భగవాను అంటే పడదు. సూర్యుడు చాలా చాలా powerful, eight is also powerful. ఇక్కడ ఎయిట్ ఏం ఎయిట్ ఏం అంటే కొంచెం బ్లాక్, కొంచెం కుంటుతూ నడుస్తారు. సూర్యుడు గంభీరంగా నడుస్తాడు, గర్వంగా నడుస్తాడు, ఫాస్ట్గా నడుస్తాడు. ఇద్దరిలో కూడా థింకింగ్ డిఫరెన్స్ ఉంది. మన రాజే వదిలే అంటాడు సూర్యుడు, తప్పు ఎవరు చేసినా శిక్ష అంటాడు శనీశ్వరుడు. సో వన్కి ఎయిట్కి చేసుకుంటే ఈ బంధం నిలబడదు. సో ఎయిట్ సిరీస్లో పుట్టిన వాళ్ళు one ten nineteen twenty eight marriage చేసుకుంటే మిస్అండర్స్టాండింగ్స్ పీక్లో ఉంటాయి, అండర్స్టాండింగ్ అనేది ఉండదు, డబ్బు నిలబడదు అండ్ కొట్లాట్లు ఎక్కువ ఉంటాయి. సెకండ్ రాంగ్ నెంబర్ వచ్చి nine eighteen twenty seven. Eight సిరీస్కి nine సిరీస్కి అసలు పడదు. నైన్ అనేవాడు సేనాధిపతి, కుజుడు చాలా powerful, he will dominate eight. And eight వాళ్ళు నైన్ వాళ్ళ టార్చర్ని, ఈ డామినేషన్ తట్టుకోలేక వాళ్ళు పారిపోవడం జరుగుతుంది, కాపురం సాగదు. సో ఎయిట్కి two combination, two series two eleven twenty twenty nine, three series three twelve twenty one thirty, Five series, six series, seven series చాలా బాగుంటాయి. ఈ ఎయిట్ సిరీస్కి ఇంకొక సిరీస్ అవాయిడ్ చేయాల్సి ఉంది, అది ఫోర్ సిరీస్. ఈ రాహు శని కలయికలో చేసుకుంటే ఎదుగుదల ఉండదు, చికాకులు ఉంటాయి, ప్రతిదీ కూడా ఒక ట్రబుల్సమ్ లాగా అయిపోతుంది. సో ఫోర్ వన్ నైన్ అవాయిడ్ చేసుకోండి. You can marry two three five six seven. So marriage కూడా చా చా ఒక లైఫ్లో ఇంపార్టెంట్ ఫెస్టివల్. ఎలా పడితే అలా మ్యారేజ్ చేసుకోకండి. మీకు డౌట్స్ ఉంటే నన్ను అపాయింట్మెంట్ తీసుకొని కలవండి, ప్రతి డౌట్ క్లారిఫై చేస్తాను. Then you can go forward for marriage.
Anyway sir, thank you so much for the information sir. చాలామంది నేమ్ కరెక్షన్స్ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ నేషనల్ వైడ్ అయినా ఇంటర్నేషనల్ వైడ్ అయినా సరే kiran nehru గారి ఫ్యామిలీకి సంబంధించింది న్యూమరాలజీ అని అంటే బ్రాండ్ మార్క్ అనమాట, అంటే ట్రస్ట్. సో ప్రతి ఒక్కరికి ఆ పేరు పవర్ ఎంత ఉందో తెలుసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, స్క్రీన్లో నంబర్స్ డైరెక్ట్గా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మీ పేరు గురించి కొంచెం తెలుసుకోవాలి, ప్లస్ ఉందా మైనస్ ఉందా, ఎందుకంటే పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రపంచంలో ఎవరు కూడా ఇలా పేరులో బలం తెలుసుకోండి అని వాయిస్లు ఇవ్వరు. మీ full name, calling name, date of birth నాకు వాట్సాప్ చేస్తే నంబర్స్ రాసుకోండి. నా numbers double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. స్క్రీన్లో ఉన్న ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై వస్తుంది. మీ పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు, మీరు పట్టిందలా బంగారం. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే నేను సర్టిఫికెట్లో ఏ మార్పులు చేయను, మీ పేరులో ఒక లెటర్ మారుస్తాను. మీరు లైఫ్లో విజయం సాధించేలాగా, ఏ సమస్య కూడా మనకు దగ్గర రాకుండా మీ పేరునే మంత్రంలాగా మార్చి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకోండి. God bless you.
డెఫినెట్గా అండి, thank you అండి, thank you so much doctor Khironn Nehuru గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో డెఫినెట్గా మీరు according to numerology name correction చేయించుకొని మీ పేరు బలం పెంచుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరన్నా సరే స్క్రీన్ మీద డాక్టర్ kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.